కరుడుగట్టిన నేరస్తుడు బత్తుల ప్రభాకర్ పోలీసుల ఎస్కార్ట్ నుండి పరారయ్యాడు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరు వద్ద సోమవారం రాత్రి ఈ ఘటన జరిగింది. రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ప్రభాకర్ మరో ఇద్దరు గంజాయి నిందితులను సోమవారం ఉదయం విజయవాడలోని న్యాయస్థానానికి తీసుకువెళ్లారు. విజయవాడకు చెందిన ఒక ఏఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ వారిని కోర్టులో హాజరుపరిచి తీసుకువస్తుండగా దారిలో దుద్దుకూరు రోడ్డు పక్కన ఒక హోటల్ వద్ద భోజనం చేయడానికి వాహనాన్ని ఆపగా మూత్రం వస్తుందని ప్రభాకర్ చెప్పడంతో అతని కుడి చేతి సంకెళ్లను తీయడంతో పొలాల్లోకి దూకి పారిపోయాడు. మరో పది నిమిషాల్లో కారాగారానికి చేరుకుంటారనగా ఈ సంఘటన జరిగింది. చిత్తూరుకు చెందిన ప్రభాకర్పై తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో నలభై రెండుకు పైగా కేసులున్నాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటకలో నలభై నాలుగు వరకు కేసులు ఉన్నాయి. గతంలోనూ పోలీసుల కళ్లుగప్పి తప్పించుకున్నాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో హైదరాబాద్ గచ్చిబౌలిలో ఒక పబ్లో ఉన్నట్టు తెలియడంతో పట్టుకుందామని వెళ్లిన పోలీసులపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఒక కానిస్టేబుల్కి బుల్లెట్ గాయమైంది.
గత రాత్రి సుమారు ఏడు గంటల ప్రాంతంలో బత్తుల ప్రభాకర్ అనే కరుడుగట్టిన నేరస్తుడు పోలీస్ ఎస్కార్ట్ నుంచి పారిపోయాడు. ఇతనికి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్ర, తెలంగాణ, అదే తమిళనాడు, కేరళలో కూడా కేసులు ఉన్నాయి. ఇతన్ని గత ఫిబ్రవరిలో హైదరాబాదు పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి వివిధ పోలీస్ స్టేషన్లో రిమాండ్కి వెళ్ళి రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. నిన్న విజయవాడ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసు వారు రాజమండ్రి వచ్చి రాజమండ్రిలో అతన్ని ఎస్కార్ట్ తీసుకొని విజయవాడ కోర్టుకు తీసుకెళ్లారు. అక్కడ వాళ్ళ కేసులో పడమట పోలీస్ స్టేషను అక్కడ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ రిటర్ను రాజమండ్రి తీసుకెళ్తున్నారు. సుమారు ఏడు గంటలప్పుడు మన నేషనల్ హైవే దేవరపల్లి లిమిట్స్ దుద్దుకూరు దగ్గర టిఫిన్ కోసం అని చెప్పి ఆగారు. ఆగిన టైంలో అతను పోలీసు కస్టడీ నుంచి పారిపోయాడు. అతనితో పాటు మరొక ఇద్దరు నేరస్తులు కూడా ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు. మొత్తం ఐదుగురు ఎస్కార్ట్ ఉన్నారు. ఐదుగురులో ఇతని కోసం, బత్తుల ప్రభాకర్ కోసం ఎక్స్క్లూజివ్గా ఇద్దరిని ఇచ్చారు. సుగుణ్ రావు అని, ఫెడరిక్ అని ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ ఆర్మ్డ్ రిజర్వ్డ్. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ నెగ్లిజెన్స్ వల్లనే ఇతను తప్పిపోవడానికి అవకాశం వచ్చింది. అతని కోసం గత రాత్రి నుంచి మన వివిధ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ ఆఫీసర్స్ సిబ్బంది వచ్చి డ్రోన్ సహాయంతో మరియు ఈ వెళ్ళిపోయిన పొలాలు అవన్నీ కూడా ఆ ఏరియా అంతా కూడా సెర్చ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉదయం డాగ్ స్క్వాడ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ కూడా తిరిగింది. అదేవిధంగా గత రాత్రి ఎస్పీ గారు, ఐజీ గారు కూడా సీన్లోకి వచ్చారు. వారు కూడా ఉదయం వరకు ఉన్నారు. ఎప్పటికప్పుడు ఏం చేయాలనేది ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. దాన్ని బట్టి మనం ఫాలో అవుతున్నాం. ఖచ్చితంగా అతన్ని పట్టుకొని మళ్ళా జైలుకి పంపుతాం. Thank you.